నమస్తే, welcome to Nigha news. నేను సాష్టాంగ నమస్కారాలతో రాజకీయం చేయను. మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణకు మంత్రి సుభాష్ కౌంటర్. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణకు మంత్రి సుభాష్ కౌంటర్. మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణకు మతిస్థిమితం సరిగా లేదని, అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పకుండా విషయాన్ని పక్కదారి పట్టిస్తున్నారని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఎద్దేవా చేశారు. సోమవారం రామచంద్రాపురంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉండగా ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై మూడులో తీసుకొచ్చిన మెమోలో గౌడ అని రాసి శెట్టిబలిజను ఉపకులంగా చూపారన్నారు. తాను మంత్రిగా ఉన్న కాలంలో వేణు ఇలా చేశారని, పైగా అధికారులు మెమో ఇచ్చారు, నాకు తెలియదని చెప్పడం సిగ్గుచేటన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో గీత ఉపకులాలకు ఏం చేశారో చెప్పాలని మంత్రి సుభాష్ నిలదీశారు.
బ్రాకెట్లో గౌడానో శెట్టిబలిజ బ్రాకెట్లో గౌడానో పెట్టుకుంటున్నారు. నీకు అది తెలియట్లే. ఎస్, మేము ఇచ్చాం. అప్పుడు ఐదు కులాలు కలిసి ఉండాలని గౌతు లచ్చన్న గారు పోరాటం మేరకి ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో జీవో సిక్స్టీన్ ఇవ్వడం నిజమే. అందులో శెట్టిబలిజ బ్రాకెట్లో గౌడానో శెట్టిబలిజ శ్రీశైన బ్రాకెట్లో గౌడానో పెట్టుకోవచ్చు, మీకు ఇష్టపూర్వకంగా ఇష్టం ఉంటే పెట్టుకోవాలి, లేకపోతే లేదని. కానీ మీరేం చేశారు మీ ప్రభుత్వ హయాంలో? ఇదిగో గౌడ బ్రాకెట్లో సెట్ శెట్టిబలిజ అని, మరి జాతిపిత శెట్టిబలిజ అని నామకరణం చేసి మరి శెట్టిబలిజ సంఘీయులు అందరూ కూడా మరి వాళ్ళు మా ఉనికి పాడవుతూ ఉంది అని చెప్పి మరి మీ మీ వాళ్ళే కొంతమంది, అలాగే చాలామంది కూడా పెట్టిన తర్వాత మేము వెను వెంటనే ఔన్నత్యం పాడవకూడదు, ఎవరు మనోభావాలు దెబ్బతినకూడదని తరతరాలుగా ఏ పేరెట్టి పిలుస్తున్నారో అలాగే ఇమ్మని చెప్పి మేము జీవో తీసుకురావడం జరిగింది. మీ చిన్న మెదడుకే అది అర్థం కావట్లా. ముందు అసలు ఈ memo me reference by Jogi Ramesh and other team, ఆ మెమో ఇచ్చినప్పుడు మీరు ఏం చేశారు? ఏమో అధికారులు ఇచ్చారు నాకు తెలియదు అంటారేంటి మీరు? మంత్రిగా ఉండి మీరు రబ్బర్ సుత్తా? దీని గురించి సమాధానం చెప్పండి. చర్చ అంటారేంటి? దీని చర్చ ఏముంది? ప్రూఫ్స్తో పాటు చూపిస్తుంటే జీవో సిక్స్టీన్ ఏంటి, ఏముంది? శెట్టిబలిజ బ్రాకెట్లో గౌడ పెట్టుకోండి మీకు ఇష్టమైతే అంది, అది చదవండి. అలాగే నేను ఇంకో క్వశ్చన్ అడుగుతా ఉన్నాను. మీరు గీత కులాలకు చెందిన శెట్టిబలిజ కులస్తుడిగా మీరు మంత్రి, మీరు కానీ జోగి రమేష్ గారు కానీ, మీరు కానీ మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ కానీ గీత ఉపకులాలకు సంక్షేమం విషయంలో ఏం చేశారు మీరు? ఒకటి చెప్పండి మచ్చుకి, ఒక్కటి చెప్పండి. మీడియా ముందుకు వచ్చి మీరు చెప్పలేరు, ఎందుకంటే గీత ఉపకులాల కార్మికులకి మీరు చేసింది ఏమీ లేదు, శూన్యం. అయితే దాని గురించి చెప్పండి అంటే మీరు చేసింది ఏమీ లేక చెప్పట్లేదు, చర్చ అంటున్నారు. మీకు చేదస్తం ఎక్కువైపోయింది. ఒక బెత్తం ఒకటి అట్టుకుని ఫిలాసఫర్ లాగా టీవీ దగ్గరికి వెళ్ళి ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నారు. అలాగే ఇంటికి వచ్చిన వాళ్ళు.